నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. మనకి స్కిన్ అందంగా ఉండాలి అని చెప్పి ప్రతి ఒక్కరు కోరుకుంటారు. స్కిన్ అంత అందంగా ఉన్నా, మన ముఖ కవలికలు ఎలా ఉన్నా కూడాను మనల్ని ఇంకొంచెం అందంగా చూపించడానికి ఉపయోగపడుతుంది. అదే కాదు, స్కిన్ మన టోటల్ స్కిన్లోని తత్వాన్ని బట్టి మన లోపల ఉండే రోగాలు కూడాను ఏమున్నాయి అనేది కొంతమందికి తెలిసిపోతూ ఉంటాయి. అయితే స్కిన్ని ఎలాంటి అలర్జీస్ లేకుండా ఆ చర్మాన్ని ఎలా తేజోవంతం చేసుకోవాలి డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు విక్రమాదిత్య గారు, vegetable therapist and founder of Suns Spiritual Society. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
సూర్యోస్మి తల్లి.
గురుగారు, శరీరం మొత్తం మనకి లోపల ఎలా ఉన్నది అని చెప్పటానికి మన బాహ్య శరీరం అంటే మన చర్మం ఒక మంచి ఇండికేషన్. ఇంతకు ముందు మనం మాట్లాడుకున్నాం దాని గురించి. సో చర్మాన్ని అందంగా అంటే చాలా బాగా ఉంచుకోవాలి, అంటే నిగారింపుగా
నిఘారింపుగా, నిగనిగలాడుతూ బంగారంలా
ఎలా చేసుకోవాలి? మనకు స్కిన్ బంగారంలా మెరుస్తుంది అంటే లోపల శరీరం అంతా వజ్రంలా ఉందని అర్థం. సో మీరు ఎలా చేయాలి, ఏం చేయాలంటారు?
గోల్డ్ ఫేషియల్ అమ్మా,
<laughs> పిరల్ పర్ల్స్ కూడా ఉన్నాయి sir.
ఫేషియల్స్ రాస్తే
Not only gold, pearls pearls treatment ఇవన్నీ చాలా ఉన్నాయి. కాకపోతే కొంచెం లేని వాళ్ళకే చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటాయి. మూడు వేలు నాలుగు వేలు వాళ్ళ ఇష్టం వచ్చినట్లు పెడుతూ ఉంటారు రేట్లు. అవి పెట్టుకున్న తర్వాత ఆ తలుకు మెలుకులు అన్నీ కూడా ఒక రెండు గంటలు తర్వాత నార్మల్.
ఇంతకు మించి కూడా ఉన్నట్టున్నాయమ్మా. మన శరీరం చాలా వ్యవస్థలతో నిర్మితమై ఉంది. ఇందులో అతిపెద్ద వ్యవస్థ స్కిన్ వ్యవస్థ, చర్మ వ్యవస్థ చాలా పెద్దది.
అవును అవును.
ఈ ఇంత పెద్ద వ్యవస్థని మెయింటైన్ చేసేది ఒక లివర్. అంటే చర్మానికి లివర్కి సంబంధం ఉంది. మీ చర్మం బాగాలేదు, పిగ్మెంటేషన్ ఉంది, పొక్కులు వస్తున్నాయి, లేకపోతే ర్యాషెస్ ఉన్నాయి, వీటన్నిటికీ కారణం డెర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి పైపోతలు పోయించుకుని మభ్యపెట్టడం కాదు, లివర్ని బాగు చేసుకోవడం. ఆ బాగు చేసుకునే విధానంలో మనం మన జీవన విధానాన్ని సూర్యుడికి అనుసంధానం చేయాలి. ఈ లివర్లో రిలీజ్ అయ్యే ఎంజైమ్స్ బిలిరుబిన్, అది ఏ కలర్లో ఉంటుంది?
ఓకే, రెడ్ కలర్, బ్లాక్
కాదమ్మా. అంటే ఇప్పుడు ఉన్నటువంటి పిల్లలకి అవగాహన ఉండదు, మీరందరూ పిల్లలే. అలా అని చెప్పి నేను పెద్దవాడిని అంటే నేను కొంచెం పెద్దవాడిని, డెఫినెట్గా ఏజ్ డిఫరెన్స్ ఉంటుంది.
అవగాహన తెలిసిన వాళ్ళ
అంటే నాలెడ్జ్ ఉన్నవాళ్ళు పెద్దవాళ్ళుగా భావిద్దాం. ఎక్కువ చదువుకోవడం అంటే నాలెడ్జ్, అక్షర జ్ఞానం, పుస్తక జ్ఞానం, లేకపోతే ఆహార జ్ఞానం ఉన్నవాళ్ళు పెద్దగా తీసుకుంటే పచ్చగా ఉంటుంది.
ఓకే,
పసరు మనం వా ఒక్కొక్కసారి వాంతి అయినప్పుడు పసరగా వస్తుంది, అది చేదుగా ఉంటుంది. లివర్ తయారు చేసే ఎంజైమ్ అది. అంటే మన ఆహారపు విధానాలు సరిగా లేవు కాబట్టి ఆ రిలీజ్ అయినటువంటి పసరు అలా ఉండిపోయి ఒక్కొక్కసారి వాంతుల రూపంలో బయటకు విసర్జించబడుతుంది.
మీకు కామెర్లు వచ్చినప్పుడు, లివర్కి కామెర్లు వచ్చినప్పుడు కళ్ళలో కనిపిస్తూ ఉంటుంది.
అవును.
అంటే అక్కడ ఎక్కువైపోయింది, అది కళ్ళు ఎక్స్పోజ్ చేస్తున్నాయి, నువ్వు దాన్ని బాగు చెయ్యాలి అని చెప్తూ ఉంటుంది. అలాగే ఇప్పుడు మీరు అడిగినటువంటి స్కిన్ బాగుండాలి అంటే హండ్రెడ్ పర్సెంట్ లివర్ బాగుండాలి.
ఓకే.
ఇప్పుడున్నటువంటి దాంట్లో పూర్వం చర్మ వ్యవస్థ గురించి ఎక్కువగా ఎవరు పెద్దగా ఎక్కువ యోచించేవాళ్ళు కాదు, అవసరం లేదు. ఎందుకంటే అంత జంక్ ఫుడ్స్ ఎవరు తినేవాళ్ళు కాదు, జీరో కాబట్టి దాని గురించి ఎవరికి పెద్దగా ఉండేది కాదు. ఏదైనా అవసరం అనుకుంటే కొంచెం చేతికి నువ్వుల నూనె రాసుకుని మొహం అంతా రాసుకుని కొంచెం శనగపిండి ఇలా రుద్దుతూ పోతే వాషౌట్ అయిపోయి హ్యాపీగా చాలా హెల్తీగా ఉండేవారు. ఇప్పుడు ఆ వ్యవస్థ పూర్తిగా పోయింది. ఒంటికి నువ్వుల నూనె రాసుకుని నలుగు పెట్టుకోవడం అనేదే పూర్తిగా పోయింది. రేపొద్దుట ఫంక్షన్ ఉంది, ఇవాళ సాయంత్రం ఫేషియల్ చేయించుకుంటే అయిపోయింది, అది రెండు మూడు రోజుల్లో పోతుంది.
<laughs> అవును.
చర్మ రోగాలు ఏమున్నా ఒంటికి నువ్వుల నూనె రాసుకుని సూర్యుడికి అభిముఖంగా నిలబడితే మీకు ఎలాంటి చర్మ రోగమైనా పోతుంది.
ఓకే.
చర్మం కాంతివంతంగా అవుతుంది. సూర్యుడికి ఎదురుగుండా కూర్చొని ప్రాణాయామం చేయాలి. సూర్యుడిలో ఉండే ఏంటమ్మా అంటే మీరు ఫేషియల్స్, ప్యారల్స్ ఫేషియల్ రేట్ తక్కువగా ఉంటుంది, గోల్డ్ ఫేషియల్ కొంచెం కాస్ట్లీగా ఉంటుంది.
గోల్డ్ ఫేషియల్ కొంచెం కదా.
మీరు చాలా చౌకగా ఆల్మోస్ట్ ఫ్రీగా ఈ గోల్డ్ ఫేషియల్ చేయించుకోవచ్చు.
అవునా?
డైలీ ప్రతిరోజు చేయించుకోవచ్చు, ఫ్రీ.
ఓకే.
కరెక్ట్గా ఆరు గంటల పదిహేను నిమిషాల నుంచి ఒక ఒక ఇరవై నిమిషాలు కేటాయించి సూర్యుడికి ఎదురుగుండా నువ్వుల నూనె పెట్టుకుని కూర్చుని ప్రాణాయామం చేస్తే చాలు. మీ ఒక ఫేషే కాదు, మీ బాడీ, టోటల్ బాడీ బంగారపు కాంతితో మెరిసిపోతుంది.
ఒక్క ఫేస్కి నువ్వుల నూనె రాసుకొని పెట్టుకొని సూర్యునికి అభిముఖంగా కూర్చుంటే చాలు, ప్రాణాయామం చేయాలి.
ప్రాణాయామం ప్రాణాయామం చేస్తే నలభై ఎనిమిది రోజుల్లో మీ శరీరం కాంతివంతంగా తయారవుతుంది, నో డౌట్, ఇందులో ఎలాంటి సందేహం లేదు. Free free facial.
Free facial,
Facial కాదేమో బాడీ, దాన్ని ఏమంటారు,
body polishing, <chuckles>
body polishing, gold polishing.
Gold polishing అది కూడా.
మీరే ఒక ఆభరణంలా తయారవుతారు.
ఓకే.
అందరూ మనం సూర్యుడిని మర్చిపోయామమ్మా. ఎప్పుడో ఎనిమిది గంటలకి తొమ్మిది గంటలకి బద్ధకంగా లెగిస్తే ఎక్కడ జీవితాలు? కాంతి కావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది? కళ్ళ కిందల క్యారీ బ్యాగ్స్ పెట్టుకుని, లేకపోతే కళ్ళు బ్లాక్ అయిపోయి సూర్యోదయానికి పూర్వమే లేవాలి. ఒక అరగంట సేపు మీకు మీరు కేటాయించుకోవాలి. అంటే మీకు మీరు కేటాయించుకోవడం అంటే మనకి రమణులు చెప్తారు, నీలోకి నువ్వు ప్రయాణం చేయి. నువ్వు అంటే ఎవరు? నీ పేరు చెప్తారు మాధవి, అంతేనా? నువ్వంటే ఎవరు? నువ్వెవరమ్మా?
నేనెవరు అంటే
నువ్వెవరు? నీ పేరు, అది నీ పేరు, నువ్వు కాదు.
నేను మాధురి.
నువ్వెవరు? నేను ఒక అమ్మాయిని. అది నీ స్థితి. నువ్వు ఆడపిల్లవ అనేది ఒక స్థితి. నువ్వెవరు? మా ఆయనకి పెళ్ళాన్ని, నీ అమ్మాయికి తల్లివి.
<laughs>
ఇవన్నీ బాధ్యతలు. నువ్వెవరు? ఇది ఉందమ్మా, ఇది చెయ్య, ఇది చెయ్య, ఇది ఎడం చెయ్య, ఇది కుడి చెయ్య, ఇది నాది, నేను కాదు.
కుడి చెయ్య.
నేనెవరు?
అది నీ లెఫ్ట్ హ్యాండ్, ఇది నీ రైట్ లెగ్, నీది, నువ్వెవరు? రమణులు చెప్పింది అదే, నీలోకి నువ్వు ప్రవేశిస్తే నువ్వేంటో తెలుస్తుంది. అంటే నువ్వు కాదు, పేరు నీది, నువ్వు కాదు కదా, అర్థమైపోయింది. ఈ బట్ట నాది, నేను కాదు. ఈ ఒళ్ళు కూడా నాది, ఈ ఇన్స్ట్రుమెంట్ నాది, నేను కాదు. నేను అంటే నీ లోపల ఉన్నటువంటి ఆ కాంతి, ఆ జ్యోతి. ఈ జ్యోతిని ఆ జ్యోతికి, సూర్యుడికి అనుసంధానం చేస్తే ఆ నేను అనేది ఆ తత్వం బయటపడుతుంది. అదే ఆత్మతత్వం.
ఓకే.
నీలోకి నువ్వు ప్రవేశిస్తే, అంటే ఇవన్నీ తెలియాలి అంటే సూర్యుడు అంటే జ్ఞానం అమ్మా. మనం డేలోనే పనులు ఎక్కువ చేయగలుగుతాం,
అవును.
ఎందుకు అంటే పర్ఫెక్ట్గా చేయగలుగుతాం. చీకట్లో కూడా పనులు చేస్తాం, కానీ అంత పర్ఫెక్ట్గా ఉండదు. ఆ పర్ఫెక్ట్నెస్ ఎప్పుడు వస్తుందంటే సూర్యోదయం అయితేనే పర్ఫెక్ట్నెస్ వస్తుంది. నిశ్చేష్టమైపోయినటువంటి, అంటే జీవోత్సవంలా పడి ఉన్నటువంటి జగత్తుని తన రాకతో, తన స్పర్శతో ఉజ్జీవింప చేస్తున్నాడు ఆయన. మళ్ళీ తిరిగి పునరుజ్జీవాన్ని ఇస్తున్నాడు సూర్యుడు. లోపల ఉన్నటువంటి ఆ జీవాన్ని మనం బయటికి తీసుకురాగలిగితే, మన చుట్టూ చీకట్లు కమ్మేసి ఉన్నాయి, రాగలిగితే, అదే రామకృష్ణ పరమహంస, ఒక గౌతమ బుద్ధ, వీళ్ళందరూ
ఆచరించింది అదే, చెప్పింది అదే.
అది మనం కూడా మనం కూడా ఏ మనకేం తక్కువ, మనం కూడా అది అవ్వచ్చు.
దాని మీద మన మీద మనకి శ్రద్ధ ఉన్న రోజు మనం కూడా కావచ్చు.
అందుకని లేవండి పొద్దుటే, మీకు మంచి స్కిన్ కావాలి, మీరున్న ప్రొఫెషన్లో మంచి యాంకర్ అనిపించుకోవాలి, బాగుంటుంది ఆవిడ, natural smile, natural skin natural. అంటే కేవలం అంటే మనం నవ్వుతామమ్మా, ఈ లిప్స్ తోటి కనిపిస్తాయి, కానీ కళ్ళు నవ్వు, జీవం లేకుండా కోల్పోయి ఉంటాయి.
అవును.
చెవులు కూడా నవ్వుతాయి, శ్రద్ధగా మాట్లాడే ప్రతి మాట వింటాయి. నవ్వటం అంటే ప్రతిదీ లోపలికి వెళ్తుందన్నమాట. అది ఎప్పుడు వస్తుందంటే నీలోనూ నాలోనూ ఉన్నది ఒక్కటే ఆత్మతత్వం అనుకున్నప్పుడు, అప్పుడు అది ఆ హ్యాపీనెస్ మనస్ఫూర్తిగా. అంటే విక్రమాదిత్య వస్తే ఆయనతోటి ఉండాలి, మాట్లాడాలి, ఇంటర్వ్యూ చేయాలి, ఇలా ఉంటాయి. ఆ తత్వం ఆత్మకు మాత్రమే ఉంటుంది. ఫిజికల్గా వేరు, నువ్వు స్త్రీవి నేను పురుషుణ్ణి, ఇది వేరు. కానీ ఆత్మ అనుభూతి అది విడదీయరని బంధం, ఆత్మబంధం అంటారు కదా, ఎన్ని జన్మల నుంచి వస్తుంది. అంటే ఇదంతా ఎందుకు మాట్లాడుతున్నాం అంటే కళ్ళు ఆత్మకి ప్రతీకలు, లోపల ఆత్మలోకి వెళ్ళటానికి కళ్ళు ప్రతీకలు.
ఓకే.
ఈ కళ్ళకి ప్రతీక మన చర్మం, శరీరం. ఆ పడే కిరణాలని కేవలం అంటే మన శరీరంలో చక్రాలతో పాటు శరీరంలో ఉండేటువంటి ఆ చర్మ గ్రంథులు ఉంటాయి కదా, అందులోంచి ఆ శక్తిని స్వీకరిస్తాయి. ఇవి మట్టిగా మురికిగా మలిక మకిలమైపోయి ఉంటే ఆ స్వచ్ఛమైనటువంటి బంగారపు కాంతి లోపలికి ఏం వెళ్తుంది? స్నానం చేసినప్పుడు తోమినట్టు పోతుంది. అదే తేట తెల్లంగా ఉన్నాయి, ఓపెన్ అయి ఉన్నాయి చర్మ గ్రంథులు, ఆ కాంతి లోపలికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి లోపల ఉన్నటువంటి ఆ ఆత్మకి శక్తినిస్తుంది. అప్పుడు మనం ఎన్లైట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. నువ్వు అడిగిందేమో స్కిన్ బ్రైట్గా ఉండడానికి ఏం చేయాలి,
ఏం చేయాలి? స్కిన్ అలర్జీస్ రాకుండా ఏం చేయాలి?
ఇంతే.
నువ్వు అడిగి నువ్వు అడిగిన దానికి అసలు సంబంధం లేకుండా మాట్లాడా. ఆత్మకి శరీరానికి సంబంధం. ఆత్మ ఈ శరీరాన్ని సెలెక్ట్ చేసుకుంది. ఇది ఎంత బాగుంటుంది, ఇంత ఆకర్షణీయంగా ఉంటుంది. మనం అనుకున్న ఎప్పుడు సాధించగలమంటే ఆ ఆకర్షణ శక్తి మనలో ఉన్నప్పుడు మనం అన్నీ సాధించగలుగుతాం.
అవును.
ఇది కోల్పోతున్నాం గట్టిగా. ఇప్పుడు మొహం నిండా పొక్కులు మచ్చలతో ఉంటే యాంకర్గా నీకు అవకాశం లేదుగా.
అస్సలు.
అంటే ఎంతో కొంత నీ మీద నీకు శ్రద్ధ, ఆ శ్రద్ధ నేను ఇక్కడ దాకా తీసుకొచ్చింది. ఇంకొంచెం వెళ్ళాలి అంటే సాధన చేయాలి. సాధన చేయడం ద్వారా శరీరాన్ని శుభ్రపరచుకోవడం ద్వారా బయటకు ఉండాలి కదా. చాలామంది బాగాలేనప్పుడు, ఒంట్లో బాగాలేనప్పుడు, నీరసంగా ఉన్నప్పుడు పడుకుంటారు స్నానం చేయకుండా. ఒంట్లో బాగాలేనప్పుడు చర్మాన్ని ఎక్కువ శుభ్రం చేయండి, నెంబర్ ఆఫ్ టైమ్స్ స్నానం చేయండి, రిఫ్రెష్మెంట్ చాలా హెల్తీగా ఉంటుంది. అంటే మీరు కెమికల్ సోప్స్ అవి పెట్టొద్దు, ఉత్తి నీళ్ళతో వాష్ చేసుకోండి. జ్వరం వచ్చింది, తగ్గింది అంటే జ్వరంతో ఉన్నప్పుడు జ్వరాన్ని తగ్గించేలా చేయాలి. అలా అని చెప్పేసి అని ఎక్కువసార్లు స్నానం చేస్తే
అందుకనే మనకప్పుడు స్పంజ్ బాత్ అనేది తడిగుడ్డ పెట్టి తుడిచేవాళ్ళు, గంట గంటకి తడిగుడ్డ పెట్టి తుడిచేవాళ్ళు.
అది కరెక్ట్ కాదు. జ్వరం వచ్చినప్పుడు ఏం చేయాలంటే శరీరం వణుకుతుంది, ఒంట్లో వేడుంది, అదేంటి లోపల ఉన్నది వంటిది వేడి, శరీరం వణుకుతుంది ఎందుకు? చలి పెడుతుంది అంటాం. టెంపరేచర్ చూస్తేనేమో వంద నూట నాలుగు ఉంటాయి, ఎందుకు? ఇంకోటి ఏదో అడుగుతుంది, ఇంకా వేడి కావాలి. అప్పుడు రగ్గులు కప్పాం. లోపల ఉన్నటువంటి వేడి బయటికి వెళ్లకుండా చర్మ వ్యవస్థ పైన ఏదైనా అడ్డు పెట్టు అంది.
ఓ
ఆ టెంపరేచర్ ఇంకా ఎక్కువైంది, నూట ఎనిమిది నూట నాలుగు ఎంతో ఉంది కదా, లోపల బ్యాక్టీరియా ఉంది, నూట నాలుగు చచ్చిపోవట్లేదు. అప్పుడు చలి పెట్టడం ద్వారా దుప్పటి కప్పాం, అప్పుడు ఆ బ్యాక్టీరియా చచ్చిపోయింది, బయటికి వెళ్ళడానికి అవకాశం లేదు, చలి తగ్గట్లేదు. బయట రూమ్ టెంపరేచర్కి బాడీ మెయింటైన్ అయిపోతుంది, తగ్గిపోతుంది. తగ్గించకూడదు ఉండడం రగ్గులు కప్పు టైట్గా పట్టుకున్నాం, లోపల ఉన్నటువంటి వేడి ఇంకా పెరిగింది, బ్యాక్టీరియా చచ్చిపోయింది. అప్పుడు చెమటలు పట్టేసింది, వెంటనే దుప్పట్లు తీసేయండి శరీరం, చెమటలు పట్టేసింది, ఆ చచ్చిపోయిన బ్యాక్టీరియాని చెమట రూపంలో బయటకు గెంటేసింది. ఇంత వ్యవస్థ లోపల ఆలోచిస్తూ ఉంటుంది ఎప్పుడు కూడా. అప్పుడు ఆ జ్వరం తగ్గిపోయిన తర్వాత నీరసంగా ఉంటుంది కదా, అప్పుడు ఎక్కువ సార్లు స్నానం చేస్తే ఆ రిఫ్రెష్మెంట్ చాలా హెల్తీగా ఉంటాం.
గురువుగారు మీరు చెప్తూ ఉంటే శరీరం ఒక మెకానిజంతో, ఒక యంత్రంగా నిరంతరం సాగుతూనే ఉంటుంది.
మనం నిద్రపోయినా ఎందుకు మంచి నిద్రలో ఉంటాం, దోమ కూడుతూ ఉంటుంది, చెప్పు చెయ్యేసి టప్పని కొట్టేస్తాం, కళ్ళు కూడా తెరవకుండా. అద్భుతమైనటువంటి మెకా మెకానిజం మా మా మానవ దేహం ఇంత గొప్ప అద్భుతమైనటువంటి ఎక్కడా ఉండదు.
యంత్రం ఇంకెక్కడా దొరకలేదేమో.
కనుక దీన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత చాలా ఉంది. అందుకని సూర్యోదయానికి పూర్వమే నిద్రలేద్దాం, దీన్ని కాపాడుకుందాం. అతిపెద్ద వ్యవస్థ చర్మ వ్యవస్థ. చర్మం బాగుంటే స్పర్శతో చాలా చేయొచ్చు.
ఈ భౌతిక దేహం అనేటువంటి ఇది చాలా వాటిని ఆకర్షిస్తూ ఉంటుంది, చాలా సందేహాలు సందేశాలు పంపిస్తూ ఉంటుంది. భాష అక్కర్లేదు దీనికి. దీనిపైన ఉండేటువంటి ఒక లేయర్ ఆరా తనకు కావాల్సినవన్నీ చేసుకొచ్చేస్తుంది. ఇది బాగుంటే మనం ఫోన్ ద్వారానో మాటల ద్వారానో కాదు, భావం ద్వారా మన శరీరం నుంచి వచ్చిన ఫ్రాగ్రెన్స్, అట్రాక్షన్, ఆకర్షణ ఎన్నింటిలో ఆకర్షిస్తూ ఉంటుంది.
ఓకే.
ఇలా మాట్లాడుకుంటూ ఉంటే సమయమే సరిపోదు.
ఓకే గురుగారు, thank you thank you very much.
సూర్యస్మృతి.